ప్రకాశముకు కాశీని విడిచి మహాపండితులైనప్పటికీ వారు వేరొక చోట జీవించరట. మహాపండితులైనటువంటి వారు, కాశీ యందు రక్తి కలిగిన వాళ్ళు ఒకవేళ కాశీని వదిలిపోవలసిన పరిస్థితి ఏర్పడితే ఆ క్షణమే మరణానికి సిద్ధపడతారట వాళ్ళు. అయిపోతుంది, వచ్చేస్తాడు, ఇక్కడ ఇది అయిపోతే మిగతాది ఆయన చూసుకుంటాడు అనుకోండి. పూర్తిగా పుణ్యక్షయమైన వారే. అంటే చూడండి, ఏమో ఒకవేళ పూర్తిగా మన యొక్క పాపము బాగా, అంటే పుణ్యమంతా పోయింది, ఇంకా పాపమే మిగిలి ఉంది, పూర్తిగా పుణ్యక్షయమైన వారే ఈ పంచక్రోశాత్మక జ్యోతిర్లింగమగు కాశీని వదిలి వెళతారేమో. పాప ఆయన బాధపడుతున్నాడు. అర్థమవుతుందా? ఇప్పుడు మనం వెళుతున్నాం కదప్పా లోపాముద్ర, ఏమో మనకి పూర్తిగా పుణ్యం హరించబడిందేమో. ఈ అలా హరించబడినప్పుడు వాళ్ళే ఈ యొక్క కాశీలో ఉన్నటువంటి పంచక్రోశాత్మకమైనటువంటి ఈ జ్యోతిర్లింగ స్వరూపమైనటువంటి కాశీని వదిలిపోతారు. అయ్యో మన పరిస్థితి అని బాధపడుతున్నాడు. ఎవరు కాశీవాసము చేయుదురో వారి సంసార రోగము నుండి విముక్తిని, ముక్తిని, మోక్షమును పొందుతారట. అంటే ఇందాక మనం చెప్పుకున్నాం, ఎవరు కాశీవాసము ఇంతకుముందు పూర్వజన్మ పుణ్యము వల్ల ఏ గొప్ప ఋషియో, ఏ గొప్ప మునియో, ఏ గొప్ప సాధకుడో మనకు ఆశీర్వాదం అలా ఉంది కాబట్టే కాశీవాసం వచ్చాం. అంటే ఈ కాశీవాసం ఉన్నందువలన మనకున్నటువంటి ఒక జన్మ కాదు, కొన్ని కోట్ల జన్మలు ఉంటాయి మనకి. ఈ కోట్ల జన్మల్లో ఎంతమంది తల్లులో, ఎంతమంది తండ్రులో, ఎంతమంది అక్కలో, ఎంతమంది చెల్లెళ్ళో, ఎంతమంది ఇరుగువారు, ఎంతమంది పొరుగువారు, ఎంతమంది శత్రువులు, అర్థమవుతుందా? ఎంతమంది మిత్రులు, ఎంతమంది మన మనసుని బాధ పెట్టిన వాళ్ళు, ఎంతమంది మన మనసుని క్షయపెట్టిన వాళ్ళు, ఆనందపెట్టిన వాళ్ళు, వీళ్ళందరి బంధాలు ఉన్నాయి మనకి, వీళ్ళందరి యొక్క కలయికలు ఉన్నాయి మన దగ్గర. కానీ ఇవన్నీ ఉన్నప్పటికీ ఎవరియో ఒక గొప్ప ఆశీర్వాదం ఉంటే కాశీ వెళ్ళిపోతాం. ఇవన్నీ మహాశ్మశానం. కాశీలో మన ప్రతి ఊరిలో ఎక్కడో ఒక చివర ఉంటుంది శ్మశానం. కాశీయే శ్మశానం, కాశీయే మహాశ్మశానం. అటువంటి మహాశ్మశానంలో మనం ఒక గడియ, ఒక రోజు, ఒక నెల, ఒక సంవత్సరం ఉన్నామనుకోండి, కొన్ని కోట్ల జన్మల పాపాలు. అంటే ఈ విధంగా మనకి ఇప్పుడు చెప్పుకునే ఈ కలయికలు ఉన్నాయి కదా, ఈ వాసనలు ఉన్నాయి కదా, ఇవన్నీ విశ్వనాథుడు భస్మం చేయగలడు అని అటువంటి కాశీని వదిలిపోతున్నాము లోపాముద్ర అనుకుంటున్నారు. పాప వినాశిని అగు ఆయన పాప వినాశిని అయిన గంగామాత దర్శన స్నాన స్పర్శ దూరమగుట ఏ జన్మలో చేసిన మహా యొక్క పాపం. అంటే చూడండి, కాశీలో ఉండి కాశీలో ఉన్నటువంటి ఈ యొక్క గంగామాత దర్శనం, స్పర్శ, స్నానం అంటే ఎన్ని కోట్ల జన్మల పాపాన్ని ఆవిడ తీసేస్తుంటుందో. మనం నిజంగా మనస వాచ కర్మణ మనము ఒక శుద్ధిగా గంగామాత స్నానానికి వెళ్ళామనుకోండి, మన రూమ్ నుంచి మీరు వెళుతూ ఉంటే మహా అంటే ఒక వంద అడుగులు వేసుకొని వెళ్ళారనుకోండి, వంద అడుగులు మీరు నడిస్తే గంగామాత వచ్చిందనుకోండి, మీరు ఒక్కొక్క అడుగుకి ఆవిడ ఆవిడకి ఇష్టం, ఆవిడ ఆ మహాదేవుడికి ఇష్టం. ఒక సంవత్సరం తీయొచ్చు, ఒక జన్మది తీయొచ్చు, లేదా ఇన్ని జన్మలతో తీయొచ్చు. అంత మన పాపాలను ఆవిడ తీసేస్తూ ఉంటున్నారు. అయ్యో బిడ్డలు వస్తున్నారు అని అంటే అప్పుడు అనుకుంటున్నాడు, ఇలాంటి పరమ పావిత్రమైనటువంటి గంగామాత యొక్క స్పర్శను, దర్శనాన్ని మనం వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది మహాసాధ్వి అంటున్నాడు. గంగా శోభిత జనన మరణ విచ్ఛేద ఇహ పర విముక్తి బంధన ఇవ్వగలిగే శివ పార్వతులచే అవిముక్తముగా ఉన్నటువంటి ఈ అవిముక్త క్షేత్రమును మళ్ళా ఎప్పుడు దర్శిస్తాము? ఇప్పుడు వెళ్ళిపోతున్నాం మనము, ఎందుకంటే దేవతలకు వరం ఇచ్చాం, ఇంకా వెళ్ళక తప్పదు, వెళ్ళాల్సిందే. అర్థమవుతుందా? గంగా శోభిత అంటే సాక్షాత్తు ఒక రకంగా చెప్పాలంటే కాశీకి గొప్ప ఆనందం కళ ఎక్కడ ఉందంటే, అంటే చాలా ఉన్నాయి, అందులో ఒకటి నా తల్లి గంగామాత. మనం ఈ గంగామాతలో ఒక చంద్రవంకలా ఉంటుంది. అంటే ఎక్కడెక్కడో విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఆ యొక్క గంగామాత ఘాట్లలో విహరించాలని వస్తారు ఇక్కడికి వాళ్ళు. గంగా శోభిత చూడండి, కాశీని వర్ణిస్తున్నాడు. గంగా శోభిత జనన మరణ విచ్ఛేద అంటే మనకి జననము మరణము వాటిని తెగ్గొట్టేస్తుంది. ఇక విచ్ఛేద ఇహ పర లోక విముక్తి, ఈ లోకమే కాదు, పోయి మళ్ళా పోయి యమలోకంలోనో స్వర్గలోకంలోనో ఇంకొక లోకంలో కాకుండా ఎక్కడ శాశ్వతమైనటువంటి ముక్తి కైవల్యమైనటువంటి లోకం ఉందో అక్కడికి వెళ్ళగలిగేటువంటి ఇవ్వగలిగేటువంటి అవిముక్త క్షేత్రము. ఈ అవిముక్త క్షేత్రాన్ని ఒకవేళ ఇప్పుడు వదులుతున్నా మనము, మళ్ళా ఎప్పుడు వెళ్ళి ఈ యొక్క అవిముక్త క్షేత్రమును దర్శించగలమో? చూడండి, ఇది బాధ. దేవతలు మోక్షం ఇవ్వగలరు, దేవతలు మిగతా దేవతలు మనకి మిగతా దేవతలు కూడా మోక్షం ఇస్తారు. దేవతలు మోక్షం ఇవ్వగలరు, కానీ మోక్షాలన్నింటికీ మోక్ష నగరమైనటువంటి ఈ మోక్ష నగరిని వదిలిపోతున్నాం కదా, ఇంతటి కన్నా ఏ ఏమిటి మనకి అని అనుకుంటున్నాడు. పవిత్ర గంగా జలముచే ప్రళయకాలములో కూడా నశింపక మహాదేవుని త్రిశూల ఆగ్రమున బాసిల్లు కాశీని పరమ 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 మూర్ఖులు కూడా వదలరట.
అంటే ఒక రకంగా ఏం చెప్తున్నాడంటే ఈ ఈ యొక్క అగస్త్యముని ఈ యొక్క కాశీ ఎక్కడ ఉంది మనకందరికీ తెలుసు. విశ్వనాథుడు త్రిశూలం మీద నిలబెట్టున్నాడు. అంటే ఆయన కంటే ఎత్తులో ఉంది కాశీ. ఒక రకంగా విశ్వనాథుడు కూర్చొని ఉన్నాడు అనుకోండి, ఆయన కాశీని ఇలా.